ముస్లిం మైనారిటీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఒంగోలు పిఏజీ కళ్యాణ మండపంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఇమాం మౌజులకు అపరిష్కృతంగా ఉన్న గౌరవ పారితోషికాలను చెల్లించినట్లు మంత్రి తెలిపారు. కార్యక్రమంలో collector Thameem Ansariya, Santhanuthalapadu M L A B N Vijay Kumar, mayor Gangada Sujatha, D R O Chinnaobulesu, జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి పార్థసారథి, ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, నగర పాలక సంస్థ commissioner Venkateswararao, STEP C E O Srimannarayana, minority నాయకులు కపిల్ బాషా, అబీద్ మౌలానా, రసూల్ తదితరులు పాల్గొన్నారు.
الرحمن الرحيم. مالك يوم الدين كالعهن المنفوش. ما أدراك ما هي؟ نار حامية. إياك نعبد وإياك نستعين. الله أكبر، الله أكبر.
వెల్ఫేర్ మినిస్టర్ బాల వీరాంజనేయ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఏదైతే ఇఫ్తార్ మామో అల్లా భస్మం చేసే the human body, ఈ రంజాన్ ఒక ప్రాక్టీస్గా అల్లా మాకు ఇచ్చాడు. ఎలాగైతే వన్ మంత్ థర్టీ డేస్ మీరు కంప్లీట్గా ఆల్ సిన్స్ని మీరు దూరంగా ఉండి ఒక మంచి జీవన శైలిలో మీ జీవితాన్ని గడుపుతారో, రిమైనింగ్ లెవెన్ మంత్స్ కూడా మనం అలాగే మన జీవితాన్ని గడపాలనే ఒక పాఠం చెప్పడానికి అల్లా ప్రతి సంవత్సరం మనకు
రంజాన్ మాసం ఇస్లాంలో అతి పవిత్రమైన మాసం. ఖురాన్ కూడా ఈ మాసంలోనే ఉద్భవించిందని చెప్తారు. సమాజంలో తెలిసి కానీ తెలియక కానీ చేసేటువంటి పాపాలన్నింటినీ కూడా ఈ ఉపవాసాలు రంజాన్ మాసంలో శుద్ధింపబడతాయని చెప్పేసి ఉంటారు. చాలా పవిత్రంగా పేదవాళ్ళ నుంచి ధనికుల వరకు ఎవరైనా కానీ అందరూ కూడా మసీదుకు వెళ్ళటం, అందరూ కలిసి ఒక ఐక్యతగా తారతమ్యాలు లేకుండా ఈ నమాజ్ చేసుకోవటం ఒక గొప్ప విషయం. అత్యంత పవిత్రంగా రోజంతా కూడా పూర్తి స్థాయి ఉపవాసాలు ఉండటం అనేది కూడా చాలా అభినందనీయమైన విషయం. మన ప్రభుత్వం కూడా ముస్లిం సోదరుల విషయంలో ఇస్లాం మత గౌరవాల్ని కాపాడుకుంటూ ముందుకు వస్తూ ఉన్నారు. ఈద్గాలు, కబ్రస్థాన నిర్మాణాలకి దోహదం చేయటం, ఇవన్నీ కూడా మనం ప్రభుత్వంలో చేయడం జరిగింది. దుల్హాన్ పథకం ద్వారా ఆర్థికంగా అండగా ఉండటం కావచ్చు, ఇటువంటి సంక్షేమ పథకాలు ప్రత్యేక ముస్లిం మైనారిటీ బ్యాంక్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చేసిన విషయాలు. అల్లా ఆశీస్సులతో మరింతగా సంక్షేమానికి మీ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ కూడా మరొకసారి రంజాన్ ముబారక్. Thank you.
ఇఫ్తార్ ప్రోగ్రామ్కి ప్రోగ్రామ్కి వచ్చేసిన అందరికీ, ఆ, గౌరవ మినిస్టర్ గారికి, మేయర్ గారికి, ఆ, ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న ఆ, మిగతా అందరికీ కూడా నమస్కారాలు. ఆ, జిల్లా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ఆ, రంజాన్ ముబారక్ తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న ఆ, పిల్లలు అందరికీ కూడా రంజాన్ ముబారక్. Thank you.
ఈరోజు మనము ఈ రంజాన్ రంజాన్ మంత్లో ఒకటి మనం ముఖ్యంగా ఖురాన్ చదువుతూ ఉంటాం. దాంట్లో ఉన్న ముఖ్య అంశాలు మరీ ముఖ్యంగా ఏంటిదంటే బీదలకి మనం సహాయం చేయాలని, మనం వచ్చే ఆస్తుల్లో ఇన్కంలో వన్ టెన్త్ కమ్యూనిటీకి స్పెండ్ చేయాలని అనేక మంచి మంచి అంశాలు ఉంటాయి. ఈరోజు ఈ ఇఫ్తార్ విందుకు పిలిచిన అందరికీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ మీ అందరికీ రంజాన్ ముబారక్ తెలియజేస్తూ సెలవు.
ప్రతి ఒక్క మతం కూడా ఏదో ఒక మంచి నేర్పిస్తూ ఉంటుంది. ఇప్పుడు హిందూస్కి అయితే కార్తీక మాసంలో ఉపవాసాలు ఉంటాయి, అదే క్రైస్తవులకైతే ఒక ఈస్టర్కి ముందు ఉపవాసాలు ఉంటాయి, అలాగే మరి ముస్లిమ్స్కి అయితే రంజాన్ మాసంలో ఉపవాసాలు. అంటే ప్రతి మతం కూడా వారి వారి యొక్క మతాచారాల ప్రకారంగా ఉపవాసాలు అనేది పెట్టడం జరిగింది. అంటే మనలో ఒక పరివర్తన రావడం అనేది చాలా ఇంపార్టెంట్. అది దానికి గాను సర్వమతాలు కూడా సమానంగా మనం చూస్తాం మన భారతదేశంలో. అయితే మన ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం అయితే దీన్ని చాలా ఇనిషియేటివ్గా తీసుకొని ఇదొక రాష్ట్ర పండుగగా మరి నిర్ణయించి ప్రతి చోట కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వం తరఫున మరి నిర్వర్తించినందుకు మరి గౌరవ మన కలెక్టర్ గారు దీన్ని ఎంత గొప్పగా ఏర్పాటు చేసినందుకు అలాగే జిల్లా యంత్రాంగానికి అందరికీ కూడా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే.
కానీ వారు అత్యవసరంగా విదేశ పర్యటనలో ఉండడం వల్ల ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.